ఏమే టిఫిన్ ఏం చేయాలా?
ఇంకా కొంచెం ఇడ్లీ పిండి ఉంది, కొంచెం గోధుమ పిండి కలిపి బోండాలు వేస్తా.
కొంచెం ఇడ్లీ పిండి, కొంచెం గోధుమ పిండి రెండు మిక్స్ చేసి బోండాలు చేస్తావా?
బోండాలు అంటారు కాదు, పునుగులు అనేది.
పునుగులా?
లాగేస్తే బోండాలు, చిన్నగా అయితే
మరి బోండాలు పునుగులు రెండు వేసావు కలిపి.
చిన్నగా వేస్తాం కదా పునుగులు. బియ్యం పిండితోన ఇడ్లీ మై ఇడ్లీ పిండి మైదా పిండితో వేస్తారు.
అవులే అవులే.
ఈరోజు మా మన ఇంట్లో మైదా పిండి లేదు, అందుకని దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపిన.
టిఫిన్కి ఏదో అది ఇంత ఇది ఇంత కలిపి చేస్తున్నావు. ఏమేం కావాలా దానికి?
చట్నీ చట్నీ ఏం లేదు చూడు, మళ్ళీ ఏం లేదు.
కాదే ఏమేం కావాలా?
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు
ఎన్ని ఎన్ని ఉల్లిగడ్డలు తీసుకున్నావు?
రెండు తీసుకున్న చిన్నవి.
రెండు ఉల్లిగడ్డలు.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, మన దగ్గర కొత్తిమీర లేదు.
అది ఇంత ఇది ఇంత సర్దినావని ఈరోజు టిఫిన్కి.
ఏంటి లేవు మరి ఇంట్లో. ఇంకా
సర్లే, అన్నీ రెడీ చేసుకో మరి అవి.
ఉప్మా చేద్దాం అనుకుంటే ఉప్మా రవ్వ కానీ లేదు.
సర్లే, ఉల్లిగడ్డలు కట్ చేసుకో.
పిండి అడగ కలిపి పెట్టినా చూడు.
ఏం నానాలా కొంచెంసేపు ఇది?
నన్ను ఇప్పుడే నాన్న పిండి వేసింది,
అది కొంచెంసేపు నానాలా అంటే నానితే బాగుంటుందా?
అంతే బాగుంటుంది.
ఏం అవసరం లేదా?
కలిపి పెట్టాలి ముందే,
సరే సరేలే.
బాగా బాగా వస్తాయి అనమాట.
ఏమి పునుగులు వేస్తావా?
వేస్తాను. ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా కదా.
టీ తాగుతావా?
లేదు టైం ఎంత అయింది? టైం తొమ్మిదిన్నర అయింది.
పని పనికి పోకుండా ముఖం నల్లగా అయింది.
అవునా? ఏమి మా పిల్లలు నల్లగా కాకుండా ఉంటుందా?
అదిలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొంచెం ఇడ్లీ పిండి ఉంది ఇంట్లోన, దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపి పునుగులు అయితే వేస్తున్నాను. గోధుమ పిండి అంటే ఇదే ఫస్ట్ టైం వేయడం నేనైతే, ఎట్లా వస్తాయో చూడాలి ఇప్పుడు. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇడ్లీ పిండి గోధుమ పిండి రెండు మిక్స్ చేసి
ఇదే కొన్ని ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
కలిపిన పిండిలో వేసి కలుపుకోవాలి కదా.
నేనైతే ఈరోజు ఏం చట్నీ చేయడం లేదు దీంట్లోకి, ఇట్లే ఉత్తిగా పెట్టేస్తాను నేను.
ఇవి ఉత్తవి ఇవే. ఏం బాగుంటుంది అట్లా?
బాగుంటాయి పచ్చిమిరపకాయలు వేసినా కదా.
కారం కారం మన పిల్లలకు కదా చేతులు ఎక్కించినట్టు ఉంటుంది చూడు.
ఎట్లా తిను, ఓ రోజుకి ఏమవుతుంది.
ఎడ పిల్లలకు పోతా పోతా కొనిచ్చి కొరుక్కుని తినుకుంటూ పోతారు చూడు, అట్లుంటుంది సంసారం.
అది తినాలి టైం వచ్చినప్పుడు.
కొంచెం నిన్న చట్నీ ఏమో మిగిలింది కదా,
చట్నీ చపాతీలు లేదు తింటాం కదా.
అయిపోయినా మిగిలిలేదా?
ఇలా
అదే సర్దింటే అయిపోయిండే. అది ఏంటంటే కొంచెం ఏదో
తింటే సరిపోతుందిలే. చట్నీ అంటే రాత్రి చపాతీలు తినలేదా?
సరేలే, హెయ్యి ఎట్లా ఉంది రెండు కొరకు తిని నీళ్ళు తాగుదాం.
ఎంతసేపులే ఇంటికాడే కదా, ఏం పని పోతున్నావా
కాదు, ఎట్లయినా సర్దుకోవాలి మరి ఇంకా.
మరి? కొంతసేపుకి ఇంక మరి వంట చేస్తాను.
కలిపి పెట్టినావు ఇంకా.
ఇప్పుడైతే పిండి అయితే కలిపేసిన, నూనె పెడదాం పొయ్యి మీద.
నూనె పెడతావా?
మరి నూనె పెట్టాలి కదా,
పొయ్యి మీద కళాయి పెట్టాలి ఫస్ట్.
కళాయి పెట్టి నూనె వేస్తా.
మరి నూనె పెడదామంటే నువ్వు
కానీ చిన్న చిన్నగా తప్పులు ఉడికితే ఎట్లా?
కళాయి పెడదామని.
నూనె కానీ కొంచెమే ఉంది,
ఒంటి చేతనే అంటిస్తావా గ్యాస్?
ఇంకా పిండి అయింది చేతికి.
నూనె ఉందే?
నూనె ఉంది కొంచెం ఉంది,
కొద్దిగా ఆయిల్తోనే అవుతుందా పునుగులు?
కొంచెం అట్లా ఎక్కువ కావాలి ఫ్రై కాబట్టి, అవి వేయించుకోవాలి కాబట్టి ఎక్కువ కావాలి, మనకు సరిపోతుంది.
మరి సరిపోతుందా ఇప్పుడు?
నూనె అయితే వేడిగానే.
వేడిగాని మరి
ఈరోజు సింపుల్గా ఏం లేదు చట్నీ.
పునుగులు.
పిండి మిగిలింది ఏం చేయాలో అర్థం కాక ఇంకా అది పునుగులు వేస్తున్నా. ఇంకా నూనె అయితే వేడైంది.
నూనె వేడైందే?
ఇప్పుడు చిన్న చిన్నగా పునుగులు వేద్దాం. చిన్న చిన్నగా అంటే చిన్నగా వేస్తామని కాదు, పగలు ఎందుకు పగులుతాయి అవిగానే కొంచెం ఏమన్నా సోడా ఎక్కువ తక్కువ అయితే పగులుతాయి అంతే.
పగలు కదా ఇవేమి? బొండాలు అయితే పగులుతాయి కదా.
మైదా పిండితో వేసిన ఇంతకుముందు భలే బాగున్నాయి ఇవి.
అవులే.
ఇప్పుడు మరి గోధుమ పిండి వేసిన ఈరోజు.
పునుగులు కూడా మైదా పిండితో వేస్తారా? ఇడ్లీ పిండితోనే కదా ఎక్కువ చేసేది.
అంటే ఇడ్లీ పిండిలోకే మైదా కలుపుతారు,
అవులే.
బాగుంటుంది.
రౌండ్ రావు కదా ఇవి, రౌండ్ వస్తాయా
వస్తాయి, రౌండ్ వచ్చే పని ఏం లేదు.
పునుగులు?
బోండాలు అయితే రౌండ్ రౌండ్
గోధుమ పిండి ఇడ్లీ పిండితో పునుగులను.
ఇట్లా చిన్న చిన్నగా వేసుకోవాలన్న. చిన్న చిన్నగా అయితే బాగా కాలుతాయి, బాగా టేస్ట్ ఉంటుంది.
అవులే. కరం కరం అని తినచ్చు అట్లే.
కరం కరమే అనేది మరి కొంచెం లోపల మెత్తగా ఉంటాయి, బయట బయట
మరి బాగా కాలుతాయి కదా, కరం కరం అంటాయి. పిల్లలకైతే బాగుంటుండే ఇవి.
పిల్లలకైతే ఉంటాయి. ఈరోజు ఏం చేయాలని నేను చూ ఏం చేయాలని ఆలోచిస్తుంటే పిండి కనిపించే కొంచెము చేసేద్దాం తక్కువ, ఇంకా పని అయిపోతుందని.
అవులే. ఇంకా అది వేస్ట్ అవుతుంది. ఓకే, అక్కడ ఇడ్లీకి రాదు ఇక్కడ అని ఉపాయం చేసినావు బాగా.
ఇడ్లీలు మరి నాలుగు అవుతాయి, నాలుగు ఎవరు తినేది?
మరి ఇట్లనైతే పొద్దున్న టిఫిన్ వెళ్ళిపోతుంది అని చేసినావు. సర్లే కానీ
నిన్న సేను వేయించాం కదా, మరి మన శనకట్లు అయినా ఇంకా
అయినా రేపు స్టార్ట్ ఇంకా పోవాలి ఇంకా.
స్టార్టింగ్
ఏదో ఉండినవి పెరుక్కోలే.
శని శనికి పోతే ఇంక మరో నాలుగైదు దినాలు అయి అయిపోతాయి శనకట్ల వరకు. ఎక్కువ పడతాయిలే కదా,
పడుతుంది, బాగానే పడుతుంది. ఆడింత ఈడింత ఉండింది పెరుక్కోవాలి కదా.
కొంచెం కొంచెం నేను మనం పెరకాల.
పెరుక్కోవాల.
ఇంకా ఒక సైడ్ అయితే బాగా కాలినాయి ఎర్రగా, ఇంకా రెండో సైడ్ తిప్పేస్తా.
ఓ సైడ్కి వెళ్ళినాయి కదా, కరుచుకునేవి కదా అవి.
కరుచుకుని కాలు ఇట్లా కాల్చేటప్పుడు విడిపోతాయి అవి, తినేటప్పుడు కాదు.
తినేటప్పుడు వెళ్ళిపోతాయిలే.
ఇంకే
పెరుక్కునేది తినేది, కరుచుకునేవి.
ఇట్లా అంటే అవుతాయి.
అట్లెట్ కట్టుంటుంది అవి ఇంక పోతు కాళ్ళని. నీకు పని ఎక్కువ కదా, అట్లా కట్ చేసుకుంటే అట్లా ఏమైతే అవేమి అట్లే
కాల్చేటప్పుడు ఇట్లా అంటేనే మరి అవి బాగా ఫ్రై అవుతాయి.
అట్లా.
అట్లా అతుక్కొని ఉంటే ఎట్లుంటుంది?
సరేలే, ఎట్లా నీకు ఇష్టమైన ఎట్లా చెయ్యి. తినేవాడు అంతే. నేను
తినేది తినేది ఓకే టేస్ట్.
నూనె బాగా పట్టుకుంటాయా అవి?
నూనె బాగానే పట్టుకుంటాయి ఇవి.
నూనె నూనె ఉంటాయా అంటే?
ఇడ్లీ రవ్వ కదా మరి. ఇంకా పునుగులు అయితే కాలినాయి బాగా ఎర్రగా. ఇప్పుడైతే గిన్నెలో తీసేసుకుందాం.
నూనె కారని అట్లే కళాయిలోనే
కళాయిలో కారాలి, ఎట్లా కారుతుంది?
కాదు, అట్లా ఎట్లా అని తీసేయి. కానీ పోయి బొక్కలు దాన్ని వేసావు కదా,
నూనె కారిపోతుంది
నూనె చుక్కలు పడవా కిందికి?
లేదా? ప్లేట్ పెట్టలేనాడా? చూడు, ఇంకన్నీ మిగిలిన పిండి అంతా ఇట్లా వేసుకోవాలి ఇంకా.
బాగానే ఎక్కువైతే అట్లున్నాయి మనకి ఇద్దరికి ఇవి.
అవును,
రొంత పిండి ఇడ్లీ పిండి అంటివి, గోధుమ పిండి సపరేట్ చేసేవి
గోధుమ పిండి తగినంత వేయాలి మరి,
కాదు, బాగానే అయితే అట్లున్నాయి.
సరిపోతా ఏం కాదు. ఇంకో రెండు సార్లకి అవుతుంది, రెండు వాయిలు
తినేకి రెండు సార్లకి అవుతాయి మనకి,
కాదు, రెండు వాయిలకి అవుతుంది.
రెండు సార్లకి అయితే అట్లున్నాయి. చూస్తున్నాక ఓసారి దారిపోతాయి నీకు ఓసారివి.
అట్లా అనేది నువ్వు నాకు లాస్ట్కి నాకు తక్కువ వచ్చేటట్లు చేసాక
చట్నీ ఉంటే దాంట్లోకి నీకు బాగా ఉంటుంది నీకు.
చేయాల మరి?
కొద్దిగా చెయ్యి, ఉత్తి పెట్టలు తింటారే పిల్లలు అనుకుంటువే
చేయాలి చేయ ఫస్ట్ వద్దనేది,
కాదు, పిల్లలు అయితే నీకు
తర్వాత చేయి చేయి అనేది
చూద్దాంలే ఎట్లా ఈ రోజుకి సర్దుకుందాం. తినబుద్ధి కాదనమాట, ఇట్లా టేస్ట్ అనిపించదు. కొంచెమన్నా అద్దుకుంటే
టేస్ట్ అనిపిస్తుంది అని
నోటికి ఏదో చేసిన దాంట్లో జమ. నువ్వు
చూద్దామా?
చూడు అట్లే బాగుంటే అట్లే తిందాం. ఇంకా
బాగున్నాయి. పచ్చిమిరప పచ్చిమిరపకాయలు వేసినాం కదా,
బాగుండా ఎన్ని తింటావు అట్లా?
మీ ఇష్టం లే, చేయమంటే చేస్తా.
సరేలే చూద్దాం, ఇది అయిపోని వేసాడు మరి అన్నీ.
చేస్తావా?
అయిపోయినాయి.
అయిపోయింది ఇంకా లాస్ట్ వాయి.
లాస్ట్ వాయా? నువ్వు కూడా వాయికి వచ్చావా?
అంటే
వాయి అంటే ఏందంటే ఫస్ట్ మరి
నువ్వే చెప్తావు కదా, అంటే ఇవి అన్నీ అయిపోయే వరకు వేసుకుంటే ఒకసారి వేసినప్పుడు ఒక వాయ, రెండోసారి వేసినప్పుడు రెండు,
ఒకటోసారి రెండోసారి అనేది ఒక వాయి, రెండు వాయిలు అనేది.
దానికోసమే లాస్ట్ అనింది. ఇంకా అయిపోయింది. ఇంకా ఇంకా పొంగ పొంగనాలని వస్తుంది చూడు. పునుగులు అయితే రెడీ అయినాయి. మిగిలిన ఇడ్లీ పిండితో పునుగులు.
ఇడ్లీ పిండి గోధుమ పిండితో పునుగులు. చెప్పు మరి, తినసుడి ఒకటి తినసుడి.
ఇంకా చట్నీ అయితే లేదు చూడు, చే చేయలేదు ఇంకా.
వద్దులే,
మరి నాకు కొంచెం పని ఉంది.
తినసుడి. కరం కరం అంటున్నాయి,
పైన బాగా బాగా పైన బాగుంటాయి, లోపల మెత్తగా ఉంటాయి.
క్రిస్పీగా వచ్చిందను. అవునే, పైన బాగుంటాయి, లోపల మెత్తగా ఉంటాయి. ఏం మాట అది, క్రిస్పీగా అట్లా నేర్చుకోవాలి నువ్వు.
ఉందా
తినుకుంటే ఉంటావా చెప్తావా మరి?
చూపి ఉందా ఇట్లా లోపల ఇట్లా బాగా మెత్తగా ఉంటాయి, బాగా
ఆ పచ్చిమిరపకాయ దానికి ఇంత కారం కారం ఉంటుంది కదా, బాగా బాగుంటాయిలే.
బాగున్నాయి. ఈరోజు అయితే మిగిలిన ఇడ్లీ పిండితో పునుగులు చేసినాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.